హాయ్ అండి, welcome back to PC creations. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ ముక్కల పచ్చడి అనమాట. ఇలాగా రోట్లో దంచుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నెల్లూరు స్పెషల్ అనమాట ఇది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా అనాల్సిందే ఎవరైనా సరే. ఈ పచ్చడిని వీడియోలో చూపించిన విధంగా చేశారంటే 2-3 రోజులైనా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటైనా సరే. ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నీట్గా అర్థమవుతుంది పచ్చడి ఎలా చేయాలి అనేది. ఈ పచ్చడికి మామిడికాయలు కొంచెం లైట్గా పుల్లగా ఉండేటట్టే చూసుకోవాలి, ఎక్కువ పుల్లగా కాకుండా. వాటిని అయితే శుభ్రంగా కడిగేసుకొని తొక్క తీసేసి ఇలాగా తొక్క ఉంచుకున్నా పర్లేదు, మీ ఇష్టం అనమాట. నేనైతే తీసేసాను. తొక్క మొత్తం తీసేసి ఇలాగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఇలాగ ఉంటే సరిపోతుంది ముక్కలు. మరీ పెద్దవైనా బాగోవు, చిన్నవైనా బాగోదు అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము, కట్ చేసాం కాబట్టి. ఇప్పుడు పచ్చడి కోసం అయితే ఒక బాండి పెట్టేసి అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తినే కారాన్ని బట్టి, కాయ పులుపుని బట్టి అనమాట, మిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా తిప్పుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, మాడిపోతాయి. లేకపోతే మాడిపోతే టేస్ట్ బాగోదు పచ్చడి అనేది. ఇలాగ కలుపుతూ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మిరపకాయలు ఇలాగ ఫ్రై అయితే సరిపోతుంది. నల్లగా మాడిపోతే పచ్చడి టేస్ట్ బాగోదు. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ ధనియాలు, 2 స్పూన్స్ జీలకర్ర అయితే వేసుకొని స్టవ్ ఆపేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఆ హీట్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యింది కదా ఆల్రెడీ. ఇలాగా మొత్తం కలిపేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆల్రెడీ ఆపేసాం కదా, కొద్దిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని వీటిని అయితే చూడండి మొత్తం ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఆయిల్ అంతా సపరేట్ చేసేసి ఓన్లీ వాటి వరకే తీసుకున్నాను అనమాట, మిరపకాయల వరకు. ముందుగా రోల్ని అయితే కడిగి శుభ్రం చేసుకోవాలి. శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మిరపకాయలు అయితే ఉన్నాయి కదా, వాటిని వేసుకొని 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. లావుప్పే వేసుకున్నానండి, ఎలాగో దంచుతున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ మిరపకాయలని ఉప్పునైతే మెత్తగా దంచుకోవాలి. మిక్సీకి వేసే కన్నా ఇలాగ దోసకాయ పచ్చడి, ఇలాగ మామిడికాయ ముక్కల పచ్చడి ఇలాంటివి చేసేటప్పుడు దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ముక్కలు మెత్తగా అయిపోకుండా ఉంటాయి కదా, మిక్సీకి వేసామనుకో మెత్తగా అవుతుంది, అంత టేస్ట్ రాదు. ఇలా దంచేటప్పుడు ఏమవుతుందంటే కొంచెం కొంచెం ఫ్లేవర్ దిగుతుంది పచ్చడిలోకి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి, క్లిప్ మిస్ అయింది. మెత్తగా దంచేసిన తర్వాత మిరపకాయలను అయితే కారం తీసుకోవాలి పక్కకి, కొంచెం సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది కదా, కాయ పులుపుని బట్టి యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పక్కన పెట్టేసుకొని కారాన్ని అయితే దంచుకున్న కారాన్ని ఇంకా ముక్కలను అయితే యాడ్ చేసి ఇలాగ దంచుతూ ఉన్నాను చూడండి. ఇలాగ మొత్తం మెత్తగా దంచేయకూడదు, లైట్గా అలా స్మాష్ చేస్తే సరిపోతుంది. అలా దంచుతూ ఉన్నామనుకో వాటర్ కూడా ఊరుతుందనమాట, దాంట్లో రిలీజ్ అవుతుంది కాయలో నుంచి, మామిడికాయలో నుంచి. అప్పుడు పచ్చడి కూడా టేస్ట్ బాగుంటుంది. వాటర్ అస్సలు యాడ్ చేయమని లేదు, దాంట్లో వచ్చే వాటరే సరిపోతుంది. మీరు దంచుతూ ఉంటే ఆ వాటర్ అదే రిలీజ్ అవుతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి తెలియని వాళ్ళైతే, పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి చేశారంటే ఇంక అస్సలు వదలరు. మామిడికాయ సీజన్ వచ్చినప్పుడల్లా, సమ్మర్ అప్పుడల్లా ఇంకా ఇదే పచ్చడి చేసుకుంటారు. చూడండి, వాటర్ అస్సలు యాడ్ చేయలేదు నేను, దాంట్లో రిలీజ్ అయిన వాటరే. ఇలాగ ముక్కల్ని దంచామనుకో, మొత్తం దంచేసుకుంటే టేస్ట్ బాగోదండి మళ్ళీ, అంటే తినేటప్పుడు ముక్కలు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఆల్రెడీ కొంచెం పెద్దగానే కట్ చేసాం కదా ముక్కల్ని, వాటిని అయితే లైట్గా ఇలాగా దంచుతున్నాము చూడండి. ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయినట్టేను. టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసి దంచుతున్నాను. ఇవి వేసుకుంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా నిల్వ ఉండదని చెప్పేసి ఉల్లిపాయ వేసుకోలేదు, ఇంకా ఓన్లీ వెల్లుల్లిపాయలు మాత్రమే వేసి దంచుతూ ఉన్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా మెత్తగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుంటున్నాను అనమాట. చూసారు కదా పచ్చడి అనేది ఎలా ఉందో, ముక్కలు ముక్కలు ఉంది, అలాగని మెత్తగా కూడా అవ్వలేదు. ఇలాగ ముక్క తీసి టేస్ట్ చూసామనుకో సాల్ట్ సరిపోయిందో లేదో తెలుస్తుంది మనకి. ఇక్కడ సాల్ట్ అయితే కొంచెం తక్కువైంది, ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి దంచుకున్నాం అనుకో ఉప్పు అనేది బాగా కలుస్తుంది. ఇలాగా లైట్గా దంచుకుంటే సరిపోతుంది, ఆల్రెడీ ముక్కలు మెత్తగా అయినాయి కాబట్టి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని, మిక్సీకి వేసే కన్నా కూడా దంచుకుంటేనే బాగుంటుంది. రోల్ లేనప్పుడు ఇంకా మిక్సీకి వేసుకోండి, లైట్గా వేసుకోండి, మెత్తగా వేసేయద్దు. అంటే మిక్సీ నాపుతూ వేస్తూ ఉంటాం కదా, అలాగా వేసుకుంటే సరిపోతుంది. ముక్కలు అనేవి మెత్తగా అవ్వకుండా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, అసలు వాటర్ యాడ్ చేయలేదు, అయినా కూడా ఎంత వాటర్ వచ్చిందో పచ్చళ్ళలో. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నాం కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని దీనికి తిరగమాత కోసం రెడీ చేసుకుందాము. ఇందాక ఆల్రెడీ మిరపకాయలు వేయించిన ఆయిల్ ఉంది కదా, ఇంకా దాన్ని అయితే మళ్ళీ హీట్ చేసేసి తిరగమాత గింజలు అయితే వేసేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు అలాగా వేసేసుకొని ఇప్పుడు వాటిని ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ ఎండుమిరపకాయలతోనే దంచాము కాబట్టి వేయలేదు. కరివేపాకు అయితే వేసుకున్నాను. మొత్తం తిరగమాత వేగిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న పచ్చడిని అయితే వేసి ఇలాగా చూడండి, ఆ ప్లేట్ని కడిగి వాటర్ పోసాను నేను. కొద్దిగా వాటర్ ప్లేట్ని కడిగి అలా తిప్పుతూ కలుపుతూ 2-3 మినిట్స్ అలాగా ఉడికించుకున్నామనుకో 2-3 డేస్ అయితే పచ్చడి నిల్వ ఉంటుంది. బయట ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో పెట్టబడలేదు. చూసారు కదా, నెల్లూరు స్పెషల్ మామిడికాయ ముక్కల రోటి పచ్చడి అయితే ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని అయితే వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అస్సలు అబ్బా ఆహా సూపర్ ఉంటుందన్నమాట. అస్సలు ఒకసారి తింటే వదలరు. చూసారు కదా, వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ పచ్చడిని ఎండుమిరపకాయలతోనే కాకుండా మామూలుగా పచ్చికారం ఉంటుంది కదా, అది వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా చేశానన్నమాట. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసి ట్రై చేయండి. ఇలా కావాలంటే ఇలాగా, లేదంటే అలాగా, ఏదైనా బాగానే ఉంటుంది. మీకు ఎలా ఈజీగా ఉంటే అదైతే ట్రై చేసుకోవచ్చు. Thank you for watching. Bye bye.